యానాం నియోజకవర్గ పరిధిలో ఉన్న యానాం పాస్టర్స్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో సోమవారం ఉదయం ఘనంగా పాస్టర్ ఫ్యామిలీ క్రిస్మస్ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రముఖ వ్యాపారవేత్త తోట రాజు, ఎంఎస్ఆర్ అధినేత ఐ పోలవరం మండలం జడ్పీటీసీ చైర్మన్ ముదునూరి సతీష్ రాజులు పాల్గొన్నారు. స్థానిక ఫెర్రీ రోడ్లో గల సమస్త జనుల ప్రార్థనా మందిరంలో యానాం పాస్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అధ్యక్షుడు డేవిడ్ సమక్షంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు తోట రాజు మాట్లాడుతూ ఈ నియోజకవర్గంలో పాస్టర్లకు ఏ అవసరం వచ్చినా, ఇబ్బందులు వచ్చినా తన సహాయ సహకారాలు అందించడానికి తాను సిద్ధంగా ఉన్నానని అన్నారు. జనవరి నుండి ప్రజా శ్రేయస్సు కోసం, ప్రజా సంక్షేమం, ఉపాధి కోసం ముందుండి పోరాడేందుకు సిద్ధంగా ఉంటానని అన్నారు. సతీష్ రాజు మాట్లాడుతూ యేసుక్రీస్తు సజీవుడని నమ్ముకున్న వారికి ఎప్పుడూ అండగా ఉంటారని, కొన్ని పరిస్థితుల వల్ల ఇబ్బందులు ఏర్పడినా అవి శాశ్వతం కాదన్నారు. అనంతరం ముఖ్య అతిథుల్ని పాస్టర్స్ ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా పాస్టర్స్ అందరికీ స్వీట్ల కిట్లు తోట రాజు అందజేశారు. అనంతరం పాస్టర్ అందరితో ప్రత్యేక ప్రార్థనలు చేయించారు. తన కుటుంబంలో మంచి జరగాలని కోరుతూ ఈ కార్యక్రమంలో pastors Joseph, Vangalapudi Vijay Kumar, P D Prasad, D Prasad, P Prasad, Karri Raju, Samarpan Rao తదితరులు పాల్గొన్నారు.
మీరే మహిమ పొందమని యేసు దివ్య నామమున అడిగి వేడుకొనుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. కూడా ఇవాళ మనం చేస్తున్నాం. Happy Christmas, happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas. అందరూ ఆటలాడుకుని కూర్చుంటారు. చప్పట్లు కొడుతూ గట్టిగా చప్పట్లు కొడదాం. కానుకబట్టే కార్యక్రమం, కానుకబట్టే కార్యక్రమం, ఒక ప్రత్యేకమైన పాట, ప్రత్యేకమైన పాట. ఆ తబితా బ్లెస్సింగ్ ప్లీజ్ కమ్. దయచేసి కానుకలు పట్టేవాళ్ళు కంగారు పడద్దు, పడిపోతారు. నెమ్మదిగా వెళ్ళండి, ఎవరిని వదలొద్దు, మరి ఆశీర్వాదం వాళ్ళకి. దయచేసి గమనించండి, మన సంఘంలో ఎవరు కూడా ప్రజల పరి నిలవద్దని చెప్తాం. ఇక్కడ చాలా లాస్ ఉంది ఫెలోషిప్లో. దయచేసి చెప్పకూడదా? మమ్మీటో రాజు ఫోటో ఉందా? Okay, good.
రాజబాబు గారు, ఐదు ప్రసాద్ కుమార్, ఐదు పేరు రాండి బాబు.
అందులో స్వీటు బాక్సు వారికి మంచి మనోడు దేవుడు మంచి గిఫ్ట్ ఇచ్చేలా ప్రార్థన చేయండి.
ఏముంది ఏముంది ఓపెన్ ఓపెన్ చేయండి.
దేవుడికి మహిమ కలుగును గాక. తోటరాజు గారి యొక్క ఆ అబ్బాయికి త్వరలోనే ఆ బాలయేసు గిఫ్ట్ కావాలని ప్రార్థన చేద్దామండి. అంటే ప్రభు పేరిట ఆమెకి డిసెంబర్ ఇరవై నాలుగు డేట్ ఇచ్చారండి. ప్రార్థన చేయండి ఆరోగ్యం కొరకు.
ఏడో తారీఖు ఏడో తారీఖు.
డిసెంబర్ ఏడో తారీఖుని ఆ విషయంలో కొరకు ప్రార్థన చేయండి. కన్నా వారి యొక్క అబ్బాయి పవన్, వారి యొక్క మరి కోడలు బన్ను ప్రత్యూష కొరకు ప్రార్థన చేయండి. పిడి ప్రసాద్ గారు.
ఆఖరి ప్రార్థన ఆంధ్రే గారు, ఏ పాలు గారు ఆశీర్వాదం. ప్రత్యేకమైన ఆహ్వానం అవుతుంది.